Smile on your face. Say three times. Parliament సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్ గారు అండ్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి ఆధ్వర్యంలో ఈ వీపీఆర్ విద్య అనే స్కూల్ 2016లో స్థాపించడం జరిగింది. ఇది ఒక ఉచిత విద్య. నిరుపేద విద్యార్థులను ఒక 5 కిలోమీటర్స్ రేడియస్లో వాళ్ళని పికప్ చేసుకొని మేము ఎవ్రీ ఇయర్ కూడా సిక్స్త్ క్లాస్లో ఒక 32 మెంబర్స్కి అడ్మిషన్ ఇస్తాము. వాళ్ళు గ్రాడ్యువల్గా ప్రమోట్ అయ్యి 10th class దాకా కూడా చదువుకుంటారు. సారు గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, హై స్కూల్ ఎడ్యుకేషన్ మనం మంచి స్టాండర్డ్స్తో కానీ ప్రొవైడ్ చేయగలిగితే పిల్లకాయలకి వాళ్ళ ఉన్నత విద్యకు కూడా చాలా ఉపయోగపడుతుందన్న ఒక సదుద్దేశంతో ఈ వ్యవస్థను స్థాపించడం జరిగింది. ఇక్కడ బుక్స్, యూనిఫామ్, ట్రాన్స్పోర్ట్, షూస్ అన్నీ కూడా ఉచితంగా ఉంటాయి. మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. చక్కటి computer lab, audio visual room, physics lab, chemistry lab and beautiful library with a collection of more than 3000 books ఉంది మాకు. పిల్లలు ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా రెగ్యులర్గా యూటిలైజ్ చేస్తూ ఉంటారు. దీంతోపాటు yoga and games and sports activities కూడా రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే సారు గారి బిలీఫ్ ఏంటంటే కంప్లీట్ అండ్ ఆల్రౌండ్ development అనేది కనపడాలి విద్యార్థుల్లో. సో ఓవరాల్ డెవలప్మెంట్ కోసం అని చెప్పి మేము ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా పిల్లలకి అన్ని విధాల మా టీచర్స్ సపోర్ట్తో దీన్ని నిర్వర్తిస్తూ ఉంటాము. ముఖ్యంగా యోగా లెవెల్లో కూడా, యోగా కాంపిటీషన్స్లో కూడా మా పిల్లలు రాష్ట్ర స్థాయిలో రాణించిన సందర్భాలు ఉన్నాయి. అండ్ స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఒకటి ప్రొవైడ్ చేయటం జరుగుతూ ఉంది ఇక్కడ. దాంతోపాటు ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసము మోరల్ ఎడ్యుకేషన్, వాల్యూ ఎడ్యుకేషన్ ఇవంతా కూడా క్లాసెస్ కండక్ట్ చేయటం జరుగుతుంది. అప్పుడప్పుడు ఎలైట్ స్పీకర్స్ని, మంచి స్పీకర్స్ని పిలిచి కూడా పిల్లలకి ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయటము, ప్లస్ వీళ్ళని పిక్నిక్స్కి, ఎక్స్కర్షన్స్కి తీసుకెళ్ళటం కూడా జరుగుతూ ఉంటుంది ఇక్కడ. ఓవరాల్గా ఏంటంటే today's child is tomorrow's citizen కాబట్టి ఒక సొసైటీకి మనము మంచి సిటిజన్ని అందించాలన్న ఒక సదుద్దేశంతో సారు ఈ వ్యవస్థను స్థాపించడం జరిగింది. ఇంకొకటి, పిల్లల్ని కూడా సారు ఒక అంబిషన్ ఎలా ఉందంటే గ్రేట్ హైట్స్లో చూడాలి నేను, మీరందరూ కూడా చాలా మంచి హైట్స్లోకి రీచ్ అవ్వాలా, బాగా రాణించాలా అన్న ఒక ఉద్దేశంతో సార్ ఇది స్థాపించడం జరిగింది. మేము పిల్లలకి ఎప్పుడు కూడా ఇది జ్ఞాపకం అంటే గుర్తు చేస్తూ ఉంటాము. రెండవది, ఇక్కడ 10th class అయిపోయిన తర్వాత 10th first వచ్చిన వాళ్ళకి ఇంటర్లో కూడా ఉచిత విద్య అనేది ప్రొవైడ్ చేస్తారు.
సార్, ఈరోజు ఈవెంట్ చెప్పండి.
ఇక్కడ ఈరోజు విపిఆర్ సార్ ఒక పుట్టినరోజు సందర్భాన, శుభ సందర్భాన మేమంతా ఇక్కడ గ్యాదర్ అవ్వటం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మేము ఇక్కడ చాలా గ్రాండ్ వేలో విపిఆర్ సార్ పుట్టినరోజుని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. అన్ఫార్చునేట్లీ సారు టైం లేక మమ్మల్ని జాయిన్ కాలేకపోయారు. అదర్వైజ్ ఏంటంటే సార్ ప్రెసెన్స్లో చేసుకోవటం అనేది మా పిల్లలందరికీ కూడా చాలా ఇష్టం. అండ్ సార్కి కూడా ఈ విపిఆర్ విద్య అనేది ఒక టెంపుల్ లాగా, ఒక హోలీ ప్లేస్ లాగా భావిస్తారు. సో ఇది చాలా ఫార్చునేట్ అండ్ చాలా హ్యాపీ అకేషన్ మాకు. అండ్ we all wish, మా పిల్లల తరపున, మా మేనేజ్మెంట్ తరపున, నా తరపున, we all wish sir a beautiful and a lovely future ahead. All the best to our VPR sir and VPR madam. Thank you one and
ఈరోజు విపిఆర్ విద్య అందరి పిల్లల సమక్షంలో విపిఆర్ బర్త్డే సందర్భంగా ఆ పిల్లలందరూ కూడా కేక్ కట్ చేయటం మనందరం చూసాం. విపిఆర్ పిల్లలంటే చాలా ఇష్టం. అందుకనే ప్రత్యేకంగా ఇక్కడ చదివే ప్రతి విద్యార్థిని విద్యార్థులు కూడా ఉన్నత స్థాయికి పోవాలనేది వారి ఆశయం. అందులో భాగంగా ప్రతి ఒక్కరిని కూడా క్రమశిక్షణతో, మామూలు విద్య కాదు, ఎథిక్స్, మోరల్స్ అన్నీ కూడా ఇక్కడ అన్నీ నేర్పిస్తూ వారికి మంచి విద్యను అందించి ఉద్యోగాలు కూడా మంచి స్థాయిలో ఉండేటట్టుగా వారిని తయారు చేస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా మనం ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విపిఆర్ గారు అన్ని రంగాల్లో కూడా అందరినీ ప్రోత్సహిస్తూ ఒక ఆదర్శమూర్తిగా ప్రతి ఒక్కరికి ఒక రోల్ మోడల్గా వారు మనకి ఈరోజు మనం ఉంటున్నారు. ముఖ్యంగా విపిఆర్ విద్య కానీ, వైద్య కానీ, అలాగే అన్ని రంగాల్లో కూడా వారి స్థాయి ఎక్కడ మనం చెప్పలేం, అంత ఉన్నత స్థితిలో వారు ఉన్నారు. కేవలం సేవ, సేవ, సేవ అనే దృక్పథమే వారిది. అందులో భాగంగానే ఈరోజు విపిఆర్ విద్యలో మనం చూస్తుంటే ప్రతి సంవత్సరం కూడా వచ్చిన ప్రతి విద్యార్థిని విద్యార్థులు కూడా అంకిత భావంతో ఒక ఇంటర్నేషనల్ స్థాయిని కూడా దాటి అలాంటి ఫెసిలిటీస్ కలిగించిన ఈ స్కూల్లో ఆ విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా విద్యను ఏర్పాటు చేయటం, అన్నీ కూడా వారికి ఉచితంగానే ఏర్పాటు చేయటం మనం చెప్పుకోదగిన విషయం. మరొకసారి ప్రత్యేకంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.